శ్రీకాళహస్తి వైసీపీ నుంచి టీడీపీలోకి వలసల వెల్లువ మొదలైంది. 100 మందికి పైగా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీలోకి క్యూ గడుతున్నారు ఇతర పార్టీ నాయకులు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి వారికి స్వాగతం పలికారు. రేణిగుంట మండలం రేణిగుంట టౌన్ వైసీపీ నాయకులు, ఇతర పార్టీ నాయకులు, నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సమక్షంలో భారీగా టీడీపీలో చేరారు. నాయకులకు టీడీపీ కండువాలు కప్పి స్వాగతం పలికారు బొజ్జల సుధీర్ రెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాక్షస పాలన పోవాలంటే అందరూ కలిసికట్టుగా నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే రామరాజ్యం వస్తుందని అన్నారు. రేణిగుంట పట్టణ యువ నాయకులు బుల్లెట్ బాబు, రాజా, షబ్బీర్ వారి మిత్ర బృందం 100 మందిని శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రేణిగుంట మండలం రేణిగుంట పంచాయతీ నుంచి యువత భారీ ఎత్తున టీడీపీలో చేరారు.
దగ్గర దగ్గర 40 నుంచి 50 వేల మంది బీసీలు అధికంగా ఉన్నారు. నేను రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 40% రిజర్వేషన్ కంపల్సరీ కాళహస్తిలో బీసీలకు ఇచ్చి టెంపుల్ కావచ్చు, ఏమన్నా నామినేటెడ్ పోస్టులు కావచ్చు, వాళ్ళన్నింటిలో కూడా వాళ్ళకి పెద్ద పెట్టేస్తా అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అట్నే ఆటో యూనియన్ నుంచి కూడా కొంతమంది చేరారు. వాళ్ళందరికీ కూడా మరి చెప్పదలుచుకున్నా, జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి 10,000 ఇస్తా ఉన్నాడు. ఆటో మిత్రులను అడుగుతున్నా, ఈ చేతిని 10,000 ఇచ్చి ఈ చేతిని మీరు ఎంత లాక్కుంటున్నా అని అడుగుతున్నా.